బిగ్ బాస్ దత్త పుత్రిక కు సుమన్ భార్య సలహా షాక్ లో హౌస్ మెంట్స్. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా.
బిగ్ బాస్ దత్తపుత్రిక జాగ్రత్త సుమన్ శెట్టి భార్య సలహా. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఫ్యామిలీ వారం నడుస్తుండటంతో ఇంట్లో భావోద్వేగాలు, ఆనంద క్షణాలతో పాటు గెలుపు వ్యూహాలపై చర్చలు కూడా ఊపందుకుంది. మంగళవారం నాటి ఎపిసోడ్లో ముఖ్యంగా కనిపించిన అంశం సుమన్ శెట్టి మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా ఆయన భార్య లాస్య హౌస్లోకి ప్రత్యేక ఎంట్రీ ఇవ్వడం. తన మ్యారేజ్ యానివర్సరీ రోజున భార్య లాస్యను చూసిన సుమన్ శెట్టి ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఇద్దరూ how hug చేసుకుని కన్నీళ్లు పెట్టుకోవడం, క్యూట్ మూమెంట్స్ పంచుకోవడం హౌస్మేట్స్ కూడా భావోద్వేగానికి గురైంది. కొడుకు గౌతమ్ ఇంకా కూతురి గురించి అడిగి తెలుసుకున్న సుమన్ భార్య వచ్చిన ఆనందంలో పూర్తిగా ఫుల్ ఎనర్జీతో కనిపించారు. భర్త గేమ్ను నిజాయితీగా ఆడుతున్నాడని లాస్య ప్రశంసించినప్పటికీ ఒక ముఖ్యమైన వ్యూహాత్మక సలహా ఇచ్చింది. మీరు తనుజకు కొంచెం దూరంగా ఉండాలి. ఆమెతో ఎక్కువగా ఉంటే హైప్ ఆమెకే వెళ్తుంది. ఆమె ఎక్కువగా హైప్ అవుతున్న వారిని మంచి చేసుకుంటుంది. అందుకే గేమ్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని లాస్య సుమన్కు సూచించింది. తను ఎందుకు నెగటివ్ అవుతున్నానని అయ్యాక అమాయకంగా అడిగిన సుమన్ ఈ సలహా షాక్గా అనిపించింది. నెటిజన్లు కూడా ఈ వీడియోపై స్పందిస్తూ వా వాడిన మాట విను కప్పు కొడతావ్ అంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. తనుజపై ఇప్పటికే వస్తున్న బిగ్ బాస్ దత్తపుత్రిక ట్రోల్ ఈ సలహా మరింత బలం చేకూర్చింది.